నిర్మాణం అవుతున్న ఫిషింగ్ మినీ హార్బర్ వద్ద తరచూ జరుగుతున్న బోటు ప్రమాదాల గురించి ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యకారులకు హామీ ఇచ్చారు ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో అమీనాబాద్ జట్టి వద్ద నూతనంగా నిర్మాణమవుతున్న షిప్పింగ్ మినీ హార్బర్ ను మత్స్యకార జనసేన పార్టీ నాయకులతో కలిసి మర్రెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు తరచూ బోటు ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాన్ని ప్రమాదంలో దెబ్బతిన్న బోట్లను మర్రెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు మత్స్యశాఖ అధికారులతో మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు అనంతరం మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యశాఖ అధికారి శ్రీరామకృష్ణ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో పిల్ల శివశంకర్ డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ తెలగం సట్టి వెంకటేశ్వరరావు మచ్చ అప్పాజీ తోలేటి శిరీష దేవరపల్లి చిన్నబాబు పల్లెటి బాపన్న దొరా వెంక కొండబాబు మారిశెట్టి బుజ్జి సానా నాగు బొజ్జా వెంకటేశ్వరరావు తత్త్రిలు పాల్గొన్నారు. జరిగింది. గత కొంత కాలంగా ఇంకా పచ్చనే ఏర్పాటు సోడుంది. ఈ క్లీక్ లాట్ భాగంలో ఇన్‌లెట్ లో వస్తున్నప్పుడు జరిగిన ప్రమాదాలను కూడా పరిశీలించడం జరిగింది. మా సోదరుడు చెప్తున్న విషయం ఏంటంటే ఇది ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి మేము మ్యారిటైమ్ అధికారులతో మాట్లాడడం త్వరలోని ఇంజనీరింగ్ అధికారులతో కూడా సమావేశం జరిగింది ఇది టెక్నికల్ అంశమా ఎందువరకు ఇది డిజైన్లో ఇటువంటి ఏమైనా మార్పులు అవసరం ఉందా ఈ విషయాలన్నీ కూడా అధ్యయనం చేసి మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తాం పదిహేడు బోట్లు యాక్సిడెంట్ అయినాయి ఈ మధ్యకాలంలో ఆరు బోట్లు కార్య కాసియా వజల్ హనుమంతులు ఓలేటి రాంబాబు పల్లెటి రాంబాబు మౌ కాసియా తాముడు ధనబాబు ఈ ఆరు బోట్లు ఈ బ్యాన్ తర్వాత జరిగినాయి ఎన్ని కూడా ఒక పదిహేను లక్షలు ఐదు నుంచి లక్షల మధ్య డ్యామేజ్ మధ్యలో తిరిగిపోవడం కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి